అవును, ఛాన్స్ వచ్చిందంటే నెక్స్ట్ జగన్ వస్తాడు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ జగన్ వచ్చాడంటే మళ్ళా మళ్ళా బూమ్ బూమ్ బీర్లు వస్తాయి, బూమ్ బూమ్ బీర్లు వస్తాయి, బూమ్ బూమ్ బీర్లు వస్తాయి.
హ్మ్.
దాంతోపాటు మళ్ళీ ఒకటి ఏదైనా గవర్నమెంట్ తాకట్టు పెట్టాల్సి వస్తుంది.
హ్మ్.
గవర్నమెంట్ తాకట్టు పెట్టడంతో పాటు ఇంకా వచ్చేసి ప్రతి ఒక్కటి వస్తువు రేట్లు పెరిగిపోతాయి.
హ్మ్. హ్మ్.
కరెంటు ఛార్జీలు పెరిగిపోతాయి. ఒక ఫ్రీడమ్ ఆయిల్ 95 రూపాయలు ఉండే ఫ్రీడమ్ ఆయిల్ 150కి వెళ్ళిపోతుంది.
హ్మ్.
మధ్యతరగతి ఒక కూలీ చేసుకునేటానికి ఇవన్నీ ఇబ్బంది పడతాయి.
హ్మ్.
కాబట్టి వీళ్ళు వీళ్ళు ఏం కొట్లాడుకునే జగన్ కంటే బెస్ట్, జగన్ కంటే 100కి 100 రూపాయలు బెస్ట్.
హ్మ్. హ్మ్.
కాబట్టి చిన్న చిన్న మిస్టేక్లు ఏమున్నా కూడా దాన్ని మనమే సర్ది చేయాలి. దాన్ని తప్పు పట్టకుండా సర్ది చేసి ఇంకోసారి ఆ ప్రభుత్వం రాకుండా ఈ ప్రభుత్వంలో నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మనకుంది.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉంటేనే ఇంత మంచి పేరు సంపాదిస్తున్నాడు కదా! ఒకవేళ సీఎం అవుతే ఇంకెట్లా ఉంటది?
ఇప్పుడు అది మనం చెప్పేది కాదు అన్న, అది జనసేన పార్టీలో కార్యకర్తలు నలుగురు పవన్ కళ్యాణ్ సీఎం చేయాలంటే సీఎం కాలేడు పవన్ కళ్యాణ్.
హ్మ్.
ప్రజాప్రతినిధులు ప్రజల కోసం ఎవరైతే ఆలోచన చేస్తారో వారు ప్రజల ఆలోచనలో ఉంటారు.
హ్మ్.
ఆ ఆలోచనే ఓటు వేసేటప్పుడు ఎవరికి వేయాలని నిర్ణయిస్తారు.
హ్మ్.
జస్ట్ వెయిట్, ఎవరు మంచి చేస్తారు, ప్రజల మైండ్లో ఎవరున్నారు అనేది చూడాలి మనం, అంతే.
అదే 2029లో సీఎం ఎవరు అనుకుంటారు? నారా లోకేషా, పవన్ కళ్యాణ్?
నెక్స్ట్
నెక్స్ట్ 2029
ఏమో మనకు చంద్రన్న అన్నాడు కదా,
నెక్స్ట్ రిటైర్మెంట్ అవుతుంది, ఏజ్ అయిపోతుంది. దాని తర్వాత సీఎం ఇద్దరిట్లో ఎవరు అనుకుంటారు మీరు?
ఏ చెప్పేదే ఉంది పవన్ కళ్యాణ్.
ఎవరా?
ఎందుకంటే చూస్తున్నాం ఆయన ఎలా వ్యవహరిస్తున్నాడో చూస్తున్నాం. ఆయన కూటమిలో ఆయన డిప్యూటీ సీఎం కాకముందు, కనీసం ఆయన ఎమ్మెల్యే గెలిచకముందు ఆయన భాష, ఆయన పదజాలం ఎలా ఉండేది, ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యాక ఆయన ఎలా మాట్లాడుతున్నాడు, ఏ విధంగా మాట్లాడుతున్నారు ప్రజలు
అంటే 21 సీట్లు వచ్చి మీరే సీఎం కావాలనుకుంటే 130 సీట్లు వచ్చిన వాళ్ళు ఏమనాలి?
అంటే ఎవరినో మన చరిత్ర ఉంది, ఎవరినో తొక్కడానికి ఒక అడుగు చాలని చక్రవర్తిని అడుగుతాడు చూడు, ఒక అడుగు భూమికి చాలు నాకంటే, సరే అడుగు తీసుకుంటాడు. ఆయన తల మీద నొక్కి మొత్తం స్పాయిల్ చేసేస్తాడు. అట్టా జగన్ ప్రభుత్వం స్పాయిల్ కావాలంటే 21 సీట్లైనా ఓకే, ఒక సీట్ అయినా ఒకటి, జగన్ ప్రభుత్వం పోవాలా, పోయింది చాలు.
Thank you.